అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మకర రాశివారు ఈ వీడియో చూడకపోతే పూర్తిగా నష్టపోతారు. జీవితంలో 5 కొత్త మార్పులు జరగబోతున్నాయి. అవి మంచిగా చెడుగా అన్నది తెలుసుకుందాం. ఒక స్త్రీ వెన్నుపోటు పొడవబోతోంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఎందువల్ల వెన్నుపోటు పొడవబోతుంది అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు వివరంగా మరియు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఉన్న జ్యోతిషాలయాన్ని సంప్రదించండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ అఘోర గురువు గారు 100% పరిష్కారం చూపగలరు.
మకర రాశి వారి జాతకంలో మారబోయేటువంటి కొత్త మార్పుల్లో మొదటి మార్పు వీరి జీవితంలో ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి గృహ నిర్మాణం. ప్రతి మనిషికి కావాల్సింది ఇల్లు. ఇలా ఇల్లు లేక చాలామంది అద్దెళ్ళల్లో ఉంటున్నారు. వీరికి ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం, స్థలం ఉన్నటువంటి వారికి ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం రాబోతోంది. స్థలం లేనటువంటి వారు ఫ్లాట్లు తీసుకునేటువంటి కొత్త మార్పు అనేది ఈ విధంగా ఒకటి జరగబోతోంది. రెండవది వచ్చేసి మీకు ఉద్యోగాలు లేనటువంటి వారి నిరుద్యోగస్తులకి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. మీ జీవితంలో ఆర్థికమైనటువంటి మార్పు ఇది చాలా బలమైనది. ఉద్యోగం అనేది లేకపోతే మనిషి ఏమీ చేయలేడు. సంపాదన అనేది ఉంటేనే ఏదైనా చేయగలడు. అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. మూడవ మార్పు వచ్చేసి సంతానం లేక మకర రాశిలో బాధపడుతున్నటువంటి వారికి సంతానంలో శుభవార్త వింటారు. అలాగే పెళ్ళిళ్ళు జరిగి చాలా ఏళ్ళైనా సంతానం కలగక ఎన్నో హాస్పిటల్ తిరిగి ఎంతో కష్టపెట్టినా కూడా జరిగినటువంటి ఫలితం ఇప్పుడు మీకు మంచి శుభవార్త మీరు వినబోతున్నారు. అతి పెద్ద మార్పు వచ్చి వాహన ప్రమాదం పొంచి ఉంది. వాహన ప్రమాదం అనేది మకర రాశి వారికి పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతల వాళ్ళు కొంత ఇబ్బంది పెట్టేటట్టుగా మీకు కొన్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందులో భయపడాల్సిన పనేం లేదు. మీరు ఇంకొంచెం జాగ్రత్తలు పాటించి బయటికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయని బండిలో పెట్టుకొని వెళ్ళడం ద్వారా మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కుటుంబంతో ఎటన్నా బయటికి వెళ్తున్నప్పుడు కారు ఉంటే నిమ్మకాయలు తొక్కించుకొని వెళ్ళండి, శుభం జరిగేటువంటి అవకాశం ఉంది. ఐదవ మార్పు వచ్చి ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఆరోగ్యం కొంతవరకు ఉపశమనం చెందుతుంది. ఆరోగ్యం మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది మానసిక వ్యాధుల వల్ల, కొంతమంది చేతబడులు చేయడం వల్ల కూడా కొన్ని రకాలైనటువంటి మనోవ్యాధికి గురవటం, నిద్ర పట్టకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఒక రకమైనటువంటి భావన కలిగి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చక్కగా వారికి నిద్ర పట్టడం, మనశ్శాంతి కలగటం, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా అది తొలగిపోయి ఆరోగ్యవంతులుగా మారేటువంటి అవకాశం ఉంది. ఈ 5 మార్పులు మీ జీవితంలో చాలా వరకు మార్పులను తీసుకొస్తాయి. ఇందులో కొన్ని చెడు ఉన్నప్పటికీ చాలా వరకు మంచిగా కనబడుతుంది. ఏదైనా సరే మీకు ఇబ్బందికరంగా ఉన్న మీ జ్యోతిష్యంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ గురువు గారిని సంప్రదించండి. అలాగే ఒక స్త్రీ వెన్నుపోటు పొడవబోతుందని చెప్పాను. మకర రాశిలో ఉన్నటువంటి మగవారికి వారు ప్రేమించినటువంటి ఆడవారి వల్ల చాలా పెద్ద వెన్నుపోటు అనేది జరుగుతుంది. మీరు ప్రేమించినటువంటి ఆడవాళ్ళు వేరొక వివాహం చేసుకోవడం, లేదా వేరొకరిని పెళ్లి చేసుకోవడము, లేదా వేరొకరిని ప్రేమించ, లేదంటే వేరొకరితో సంతోషంగా ఉండడం, మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం లాంటివి జరుగుతాయి. దీని ద్వారా మీరు చాలా ఇబ్బంది పడతారు, చాలా కుమిలిపోతారు. ఇలాగ మీ ప్రేమ విఫలమైపోయిందని మీ జీవితాన్ని కూడా నాశనం చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఎటువంటి వెన్నుపోటు అనేది జరిగినా కూడా స్త్రీ వల్ల జాగ్రత్తగా ఉండండి. రెండోది వచ్చేసి మీకు సంబంధించినటువంటి సన్నిహితంగా ఉన్నటువంటి స్త్రీలు కూడా ఈ రాశి వారిని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. మీ సీక్రెట్స్ కానీ, మీ బిజినెస్కి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా అటువంటి నమ్మిన వాళ్ళకి ఆడవాళ్ళకి చెప్పారు అంటే వాళ్ళు ఇప్పుడు నమ్మక ద్రోహం చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించి జాగ్రత్తగా ఉండండి. మరి మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారికి కూడా స్త్రీల వల్ల వెన్నుపోటు పడవడం జరుగుతుంది. అయితే వాళ్ళు మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారికి తమ భర్తలతో ఏరే వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. అవి బయటపడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది. మీ సన్నిహితులు, మీకు కావలసిన వాళ్ళే ఇలాగ మీ జీవితంలో వెన్నుపోటు పొడిచి మీ కుటుంబంలో మీకు మనశ్శాంతి లేకుండా చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆడవారికి ఆడవారే శత్రువు అన్నట్టుగా ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారికి ఏరే ఆడవాళ్ళు మీ దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవడం, లేదా బంగారాన్ని తాకట్టు పెట్టుకోవడం, ఇంకేదైనా చీటీలలో కానీ జామీన్లు పెట్టి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. గుప్త నిధుల సమస్యలకై ఈ నెంబర్కి ఫోన్ చేయండి. చాతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ గురువుగారు 3 రోజుల్లో పరిష్కారం చేయగలరు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి.